Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒకటి గ్లాసు సాబ్దానాన్ని తీసుకున్నాము. ఈ సాబ్దానాన్ని ఒక గిన్నెలోకి పోసుకొని కడగాలి. కడిగేసి మిక్సీలో వేసుకొని టూ అవర్స్ నానిన తర్వాత మిక్సీ పట్టుకుంటున్నాము. మిక్సీ పట్టుకుంటే ఇలా అయింది. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాము. ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇదే గ్లాస్తో నీళ్ళు వేసి కలుపుకుందాము, ఉండలు లేకుండా ఉండలు లేకుండా ఈ బియ్యం పిండిని కలిపి పెట్టుకోవాలి. ఇది పాలిష్ లేని బియ్యంతో తయారు చేసిన బియ్యం పిండి, అందుకే గోధుమ పిండిలాగా కనిపిస్తుంది. ఇవి ఒక గ్లాసు పోసి కలిపితే అలా అయ్యింది. రెండు గ్లాసులు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి, అప్పుడే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాము. పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాము. నువ్వులు, ఓమ, జీలకర్ర మూడు కలిపి ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాము. ఓమ పావు స్పూను, జీలకర్ర వన్ హాఫ్ స్పూను, నువ్వులు వన్ ఫుల్ స్పూన్ వేసుకొని ఈ నీళ్ళు మరిగిన తర్వాత ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇది కూడా వేసుకొని బాగా కలిపిన తర్వాత మనకు బియ్యం పిండి ఉంది కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి.
아침 김치나
ఇవి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఉడకనివ్వాలి.
아침 김치.
ఇది కొంచెం ఉడికిన తర్వాత సాబ్దానాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి.
Or as open.
మనకి రెండు గ్లాసులు పిండిని ఉండలు లేకుండా కలుపుకోవడానికి, ఒక గ్లాస్ ఏమో మరిగించుకోవడానికి, మొత్తం మూడు గ్లాసుల నీళ్ళు పట్టాయి. ఇది బాగా ఉడకనివ్వాలి. ఉడికి సగమైంది చూడండి. సాబ్దానా ఉంది కాబట్టి బాగా కలుపుకుంటూ ఉండాలి, అడగంటకుండా ఉడకనివ్వాలి.
కలుపుతూ ఉడుకుతూ ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మొత్తం ఉడికి ఆ పచ్చిమిర్చి పేస్ట్, ఈ నువ్వులు అన్నీ మొత్తం పిండికి పడతాయి. ఇలా చిక్కగా అయిపోయింది చూడండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలి. ఇది ముందుగా ఉడికిన ఉడికిన ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకటి కాటన్ క్లాత్ తీసుకొని తడిపేసి రెండు రెండు వరుసల బట్టను వేసి పెట్టాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం చల్లగా అయింది కదా, ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకోవాలి. దానికి ఆయిల్ రుద్దుకొని అందులోకి ఆ పావులోకి ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఒత్తుదాము. ఇలా మొత్తం పిండి అయిపోయే వరకు ఒత్తుకోవాలి. కవర్లో అయినా ఒత్తుకోవచ్చు మురుకుల పావు లేకపోతే. మందపాటి పాల నూనె కవర్ కానీ పాల కవర్ కానీ తీసుకొని అందులో వేసి రుద్దుకోవచ్చు. నేను కొన్ని పావుతో వేసాను, కొన్ని కవర్తో వేసాను. ఒకరోజు మొత్తం ఎండిన తర్వాత ఇలా అయ్యాయి. ఇప్పుడు ఈ బట్టని ఉల్టా వేసి వాటర్ చల్లి తీసి పెట్టుకుంటే మళ్ళీ ఒక రోజు ఎండలో పెట్టుకుంటే ఇలా వస్తాయి. ఇప్పుడు వీటిని నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి నూనెలో వేసుకొని మరుగుతున్న నూనెలో వేసి వేయించుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు బయటికి తీద్దాము. ఇలానే అన్ని వడియాలని వేయించుకోవాలి. తెల్లగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒకటేసారి మూడు నాలుగు వేసి కూడా వేయించుకోవచ్చు. సన్నగా ఉన్నాయి కదా, తొందరగా వేగిపోతాయి మనకి.
వేగాక ఇలా తయారయ్యాయి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి వేయించి పెట్టుకుంటే వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి. ఒకసారి ఎండకు పెట్టి నిల్వ రెండు.